ఇది చేపల పులుసులోకి డ్రై మసాలా అండి. ఒక అర స్పూను మెంతులు, ఒక రెండు స్పూన్ ధనియాలు, కొంచెం గసగసాలు, జీలకర్ర ఒక స్పూను వేసి లైట్గా మంచిగా వేగిన తర్వాత పొడి చేసుకొని పక్కన పెట్టేసుకుందాం. కొంచెం ఒక స్పూన్ రైస్ వేసుకుందామండి. ఇప్పుడు దీంట్లో రెండు మూడు గంటలు ఆయిల్ వేసుకున్నానండి. ఒక నాలుగు ఉల్లిపాయలు దీంట్లో వేసి లైట్గా వేయించుకుందాము. ఇది చేపల కూరలోకండి ఆనియన్స్, అంటే గ్రేవీలోకి అనమాట. ఒక ఫోర్ ఆనియన్స్, ఒక టమాటా వేసి లైట్గా వేయించుకుందాము. దాంట్లో వన్ టమాటా వేసుకుందాం. మగ్గడానికి కొద్దిగా రా సాల్ట్, ఆనియన్ మగ్గబెట్టేసి పక్కన పెట్టుకుందాం. టమాటా ఆనియన్ మగ్గిపోయింది కదా, తీసి పక్కన పెట్టేసుకుందాము. చల్లారాక మిక్స్ చేసేసుకుందాం. టూ అవర్స్ ముందు చింతపండు నానబెట్టేసానండి. దాన్ని బాగా మెత్తగా పీసులు గీసులు ఏమి లేకుండా నీట్గా వడగట్టేసి పక్కన పెట్టుకున్నాను. చేపల పులుసులోకండి ఈ చింతపండు పులుసు. ఇప్పుడు మనం చేపల పులుసు పెట్టుకుందాము. ఈ చేపలు కడిగేసి నీట్గా పెట్టుకున్నాం కదండి. ఈ చేపల్లో మనము ఆనియను, టమాటా వేసి వేయించాం కదా, వేయించిన పేస్ట్ అనమాట ఇది. దాంట్లోనే కొద్దిగా పసుపు వేసాను, కొంచెం ఉప్పు కూడా వేసేస్తాను. వేసేసి ఈ ముక్కలకంతా కొంచెం మంచిగా పట్టేటట్టు చేసుకుందామా. అదే కొద్దిగా కొబ్బరి పేస్ట్, సాల్ట్, ఒక రెండు స్పూన్లు కారము, పసుపు, టేస్ట్కి తగ్గ సాల్ట్. మనము జీలకర్ర, మెంతులు, ధనియాలు కలిసి పొడి చేసుకున్నాం లైట్గా ఫ్రై చేసి, అది అది కూడా వేసేసాను దీంట్లో. ఇప్పుడు ఇవన్నీ కలిపేటట్టుగా, అన్నీ కలిసేటట్టుగా మంచిగా నీట్గా కలిపేసుకుందాము, ముక్కలకి అన్నీ పట్టేటట్టుగా. కలిపేసుకున్నట్లుగా మంచిగా ఒక వన్ మినిట్ పెట్టుకుందాం అట్లా. ఇప్పుడు ఆయిల్ తీసుకుందామండి, ఒక త్రీ ఫోర్ వేసుకుందాము. మిర్చి తీసుకొని మిర్చి కట్ చేసుకుంటున్నాను.
ఫైవ్ సిక్స్ మిర్చి తీసుకున్నానండి. అండ్ కొత్తిమీర, కరివేపాకు. దాంట్లో మనం ఇది పెట్టుకున్నాం కదా, అన్నీ మిక్స్ చేసుకున్నాం కదా, అది వేసేసేద్దాం. ఇంకా నీట్గా అన్ని ముక్కలు ఆయిల్లో ఇలా అయ్యే వరకు పెట్టుకొని వన్ మినిట్ మూత పెట్టేసుకుందాం. దీంట్లో ఆల్రెడీ మనము ఆనియన్ పేస్ట్ వేసాం కదా, లైట్గా ఫ్రై చేసేసాం కాబట్టి అడుగంటది ఇంకా, అందుకనే మనకి ప్లస్ అనమాట ఇది చేపల పులుసు. ఇప్పుడు మనం చింతపండు పులుసు పోసేసుకుందాము. ఇది చింతపండు నానబెట్టేసేసి దీంట్లో గుజ్జు తీసుకున్నాను, దీంట్లో చెత్త అంతా తీసేసానండి. ఇప్పుడు అది పోసుకుందాము. ఇట్లా మంచిగా కలిపేసుకోవచ్చు. చూసారా ఫ్రెండ్స్, ఇలా వచ్చేసింది. మనము ఆనియన్ పేస్ట్ వేయటం వల్ల ఏమొస్తుందంటే ఈ పులుసు అనేది కొంచెం చిక్కగా వస్తుంది. ఈ పద్ధతి నాకు అనితక్క చెప్పింది. అనితక్క అంటే మా బీజేపీలో మహిళా మోర్చా ప్రెసిడెంట్ అండి, స్టేట్ ప్రెసిడెంట్. తన ఇంట్లో తిన్నాను ఒకరోజు, చాలా బాగుంది అక్కంటే ఈ ప్రాసెస్ చేయవే అనింది. అందుకని నేను అక్క చెప్పినట్టు చేశాను. చాలా వెరైటీస్ చేసుకోవచ్చండి పులుసులో, ఎన్ని రకాలైనా చేయొచ్చు. ఒక్కొక్కటి ఒక Variety, ఒక్కో టేస్ట్.
దీంట్లో ఇదేంటంటే ఆనియన్స్ అంతా చెత్త అంతా లేకుండా అవన్నీ పేస్ట్ చేస్తాం కాబట్టి గుజ్జు గుజ్జుగా గ్రేవీ చాలా థిక్గా బాగుంటుంది. దీని మీద మనం కొద్దిగా పొడి చల్లేసేసి కొద్దిగా ఉడకబెట్టేసుకుందాము. దించే ముందు ఒకసారి టేస్ట్ చూసుకోండి. ఉప్పు చాలకపోతే ఉప్పు వేసుకోండి. ఎంతో టేస్టీ అయిన చేపల పులుసు రెడీ. మీకు నచ్చితే మీరు కూడా ఇదే విధంగా చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, మూత పెట్టేసుకొని ఉడికిచ్చేసేద్దాం.
నేను పెట్టిన వీడియోలు, వంటలు చూస్తున్నారు, నన్ను ఆదరిస్తున్నారు, మంచి మంచి కమెంట్స్ పెడుతున్నారు. ఇదే విధంగా కమెంట్స్ పెడుతూ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తూ మమ్మల్ని ప్రోత్సహించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మీ దీవెనలే, మీ ఆశీస్సులే మా ఛానల్కు శ్రీరామరక్ష. Bye friends.
చేపల కూర రెడీ అయిపోతుందండి. మ్యాక్సిమం టూ మినిట్స్లో అయిపోతుంది. ఇది వేస్తుంటే సౌండ్ వస్తుంది బాగా వీడియోకి, అందుకని చెప్పి అది ఆపేస్తున్నా. అది ఆపేస్తుంటే ఏమన్నా బాగా సెట్ వస్తుంది. అయిపోయిందండి, ఆపేసేసాను. ఈ ఫిష్ కర్రీలో మనము ఎంత కొత్తిమీర వేసినా కూడా అంత టేస్ట్ ఉంటుందండి, చాలా బాగుంటుంది. కొత్తిమీరే దీనికి టేస్ట్. అయిపోయింది ఫిష్ కర్రీ అయితే రెడీ. టేస్ట్ చూసుకొని చూద్దాం. ఫుల్ టేస్ట్ సరిపోయిందండి. సాల్ట్ కూడా ఇంకేం వేయద్దు. ఎంతో టేస్టీ అయిన చేపల పులుసు రెడీ ఫ్రెండ్స్.